Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారనే అనుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో నేను మీకు అందరికీ గోదావరి ప్రయాణం చూపించాలని అనుకుంటున్నాను. గోదావరిలో ప్రయాణం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా సరదాగా ఉంటుంది. కానీ మేము చేసిన ఈ ప్రయాణం చాలా చిన్నది, జస్ట్ ఒక five to ten minutes journey అంతే అండి. కానీ మాకు చాలా బాగా అనిపించింది. మేము ఎక్కడికంటే పోసమ్మ అమ్మవారి గండిలోకి వెళ్తున్నాము. యాక్చువల్గా మేము మా ఊరు నుంచి వెళ్ళేటప్పుడు పోలవరం నుంచి డైరెక్ట్ పోసమ్మ గుడి వరకు లాంచ్లోనే వెళ్ళేవాళ్ళము. అంటే ఒక one and half hour two hours వరకు మేము లాంచ్లోనే జర్నీ చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ ఐడియా ఉండే ఉంటుంది అందరికీ. ఆ ప్రాజెక్ట్ కట్టడం వల్ల ఏంటంటే మేము ఇక్కడి నుంచి డైరెక్ట్ పోసమ్మ గుడికి వెళ్ళడానికి లాంచ్ అనేది లేదండి. ఎందుకంటే గోదావరికి మధ్యలో ఇక పోలవరం ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ అయిపోయింది కాబట్టి అటువైపుకి క్రాస్ చేయడానికి లేదు. అందుకని మేము ఏంటంటే మా ఊరు దగ్గర పోలవరం దగ్గర నుంచి ఆపోజిట్ వైపు మేము దీని లాంచ్లో క్రాస్ చేస్తున్నాము. అటు నుంచి పోసమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గరికి మేము అక్కడి నుంచి ఆటోలో వెళ్తాము. మాకైతే చాలా బాగా అనిపించింది. చూడండి, మేమందరం ఫైనల్లీ లాంచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ వ్యూ అది మేము ఏంటంటే early morning six six thirty ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. ఆ టైంలో మేము ప్రయాణం చేయడం అనేది చాలా తక్కువ. అది కూడా లాంచ్లో వెళ్ళడం చాలా బాగా అనిపించింది. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరితో, అంటే అత్తయ్య, మామయ్య, అమ్మ, నాన్నగారు, అక్క, ఇంకా పిల్లలు, మేమందరం కలిసి వెళ్ళాము. మాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ లోపల ఇలా కూర్చున్నాము. లోపలంతా అత్త వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ లోపల కూర్చున్నారు. నేను, నాన్నగారు, హన్వి, ఇంకా పిల్లలమందరము బయటే కూర్చున్నాం అన్నమాట. చూడండి, గోదావరి లాంచ్లో కూర్చొని అట్లా ప్రయాణం చేస్తూ ఉంటే చాలా బాగుంది. కానీ మేము చాలా తొందరగానే అంటే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో అటువైపు గట్టు నుంచి ఇటువైపు గట్టుకు వచ్చేసాము. ఇంక ఇటు గట్టుకు వచ్చిన తర్వాత చూసారు కదా, ఇక్కడ నుంచి మళ్ళీ పైన మెయిన్ రోడ్ వైపుకి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ ముందు మీకు చూపించిన పాక ఏంటంటే అటు నుంచి ఇటు వచ్చేవాళ్ళు ఎండగా ఉండేటప్పుడు అక్కడ కూర్చోవడానికి. ఈ రోడ్డు ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ కోసం ఆ రోడ్డు వేశారు. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు పైకి గట్టెక్కి అక్కడి నుంచి ఆటోలో మేము పోసమ్మ అమ్మవారి గుడికి వెళ్తాము. ఇలా పైకి వెళ్ళిన తర్వాత పక్కనే ఒక గుడి ఉంది, దాన్ని కూడా చూసుకొని మేము పోసమ్మ అమ్మవారి గుడికి వెళ్ళిపోయామండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.